ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional world. Kleemkara devotional world channel ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలండి. ఈ వీడియోని మొదటిసారి చూస్తున్న మీ అందరికీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది. మీరు చేస్తున్న ఒక లైక్ మరి కొంతమందికి వీడియో రీచ్ అయ్యేలా చేస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ ని సపోర్ట్ చేయండి. అయితే ఈ రోజు వీడియో ఏంటో చూద్దాం. ఈ రోజు వీడియో hanuman jayanthi కోసం. అంటే హనుమంతుడు ఎప్పుడు పుట్టాడు, హనుమంతుడు ఎలా జన్మించాడు, హనుమంతుడికి hanuman jayanthi రోజు ఏ విధంగా పూజలు చేసుకుంటారు, హనుమంతునికి తమలపాకుల మాల సమర్పిస్తూ ఉంటారు, తమలపాకుల మాల సమర్పించడంలో అంతరార్థం ఏముంది, ఆయనకి ఎందుకు అంత ప్రీతి, అసలు ఇంట్లో పూజ చేసుకుంటే ఏ రకంగా పూజ చేసుకోవాలి, గుళ్ళో పూజ చేసుకుంటే ఏ రకంగా పూజ చేసుకోవాలి, ఇలా ఈ క్వశ్చన్స్ అన్నింటికీ కూడా ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకుందాము. అయితే మొట్టమొదటగా హనుమంతుడు ఎప్పుడు జన్మించాడు అంటే వైశాఖ మాసంలో బహుళ దశమి రోజున శనివారం జన్మించాడట శాస్త్రం చెప్పిన ప్రకారం. అయితే మనకి వైశాఖ మాసంలో బహుళ పౌర్ణమి తరువాత వచ్చే దశమి రోజున హనుమంతుడు జన్మించాడు. 2024లో మనకి జూన్ 1 శనివారం hanuman jayanthi వచ్చింది. అయితే hanuman jayanthi రోజు మనం ఏ రకంగా పూజ చేసుకోవాలి అని తెలుసుకునే ముందు హనుమాన్ ఎలా జన్మించారు అనే దానికోసం క్లుప్తంగా రెండు ముక్కలలో తెలుసుకుందాము. అయితే అంజనాదేవికి పెళ్ళయ్యి చాలా కాలం అయినప్పటికీ పిల్లలు పుట్టలేదట. అయితే ఆమె పిల్లల కోసం ఎంతో బాధతో తపస్సు చేపడుతుంది. ఆ తపస్సు ఆకాశగంగా పడే అంచులలో కూర్చొని చేస్తుంది. అయితే ఆ తపస్సు ఏళ్ళ తరబడి చెయ్యగా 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 వాయువు ప్రత్యక్షమయ్యి ఒక పండుని అంజనాదేవికి ఇస్తారట. అయితే ఆ ఫలాన్ని అంజనాదేవి భుజిస్తే నీకు సంతానం కలుగుతుంది అని చెప్తారట. అలాగే ఆ తల్లి అంజనాదేవి తపస్సు నుంచి బయటకు వచ్చి ఆ పండుని స్వీకరిస్తుంది. స్వీకరించిన ఫలితంగా హనుమంతుడు అంజనాదేవికి పుడతారట. అయితే అంజనాదేవి హనుమంతుని తల్లి. అంజనాదేవి తిరుమల కొండలలో ఒక కొండ ఒడ్డున కదా చేసింది ఈ తపస్సు. అందువలన తిరుమల ఏడు కొండలలో ఒక కొండ పేరు ఆమె పేరుతోనే ఉంచారు, అంజనాద్రి అని. తెలిసింది కదా ఇప్పుడు. అయితే అంజనాద్రి కొండ దగ్గర తపస్సు చేసిన కారణంగానే తిరుమల కొండకి ఒక కొండకి ఆ పేరు వచ్చింది. అయితే హనుమంతుడు పుట్టిన తరువాత హనుమంతునికి ఏ రకంగా hanuman jayanthi రోజు పూజ చేసుకోవాలి, హనుమంతునికి తమలపాకుల మాల వేయడంలో అర్థం ఏముంది అనే విషయాన్ని తెలుసుకుందాం. హనుమంతునికి మన సీతమ్మ వారు అశోకవనంలో ఉన్నప్పుడు రాములు వారి నుంచి ఒక సందేశాన్ని, అంటే రాములు వారు క్షేమంగా ఉన్నారు తల్లి, నువ్వు క్షేమంగా ఉన్నావా, రాములు వారు నీకు ఇది ఒక వస్తువు ఇస్తారు తనకి ఆయన గుర్తుగా సీతాదేవికి ఇమ్మని. అయితే హనుమంతుడు ఈ నది, ఈ సముద్రం అంతా దాటి ఆ లంక దగ్గరికి వెళ్ళి అక్కడ అశోకవనంలో ఉన్నటువంటి సీతమ్మ వారికి రాములు వారు ఇచ్చిన సందేశాన్ని అందించి, రాములు వారు ఏదైతే తనకి బహుమానంగా ఇచ్చారో ఆ బహుమతిని సీతమ్మ వారికి అందించడం వలన సీతమ్మ వారు చాలా సంతోషించి హనుమంతునికి ఎలాగైనా ఆశీర్వాదం అందించాలి, ఏదో సత్కరించాలి అని అనుకొని అశోకవనం చుట్టూ చూస్తుందట. అటు ఇటు చూసినా కూడా అశోకవనంలో తనకి ఏమీ కనిపించవట. అయితే తమలపాకుల అది తీగ ఉంటుంది కదా, తమలపాకుల తీగ మాత్రమే కనిపించిందట. ఆ తల్లికి కనిపించినప్పుడు సీతమ్మ వారు అది ఒక్కటే కనిపించిందని చెప్పి ఆ తమలపాకులను కోసి ఒక దండగా మాలగా చేసి ఆ స్వామికి, మన ఆంజనేయ స్వామికి సమర్పిస్తారట. అందుకు ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల అంటే అంత ప్రీతి. సీతమ్మ వారు మొట్టమొదటిగా తమలపాకులతో ఆంజనేయ స్వామిని పూజించారట. అందుకు ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల సమర్పించితే ఏ భక్తురాలైతే, ఏ భక్తుడైతే తమలపాకుల మాల సమర్పిస్తాడో వాళ్ళకి సకల ఐశ్వర్యాలను, ఎటువంటి భయప్రాంతులకు లోనవ్వకుండా సకల కష్టాల నుంచి దూరం చేసి సకల అష్టైశ్వర్యాలను ఆంజనేయ స్వామి కలిగిస్తారని చెబుతున్నారు. అయితే ఆంజనేయ స్వామికి సింధూరం కూడా, సింధూరం ఎందుకు అంత ఇష్టం అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాము. సింధూర పూజ కూడా చేస్తూ ఉంటారు సింధూరంతో. అయితే సింధూరము ఒకరోజు సీతమ్మ వారు మన ఆంజనేయ స్వామి చూస్తున్నారట సీతమ్మ వారి వైపు. అయితే సీతమ్మ వారు నుదుటిన సింధూరం ధరించుకొని పాపెట్లో పెట్టుకుంటున్నారట. పెట్టుకుండేటప్పుడు ఆంజనేయ స్వామి చూసి, అమ్మా సింధూరం ఎందుకు అలా పూసుకుంటున్నారు, పూసుకోవడంలో అర్థం ఏంటి అసలు అని అడుగుతారట ఆంజనేయ స్వామి సీతమ్మ వారిని. అడిగినప్పుడు సీతమ్మ వారు ఏం చెప్తారంటే, నేను ఈ సింధూరం పాపెట్లో పెట్టుకోవడం వల్ల, సింధూరం నుదుటిని ధరించడం వల్ల నా స్వామి అయినటువంటి శ్రీరామచంద్రమూర్తి ఆయుష్ పెరుగుతుంది, ఆయన కలకాలం ఆయుష్వంతుడిగా ఉండడానికి ఈ బొట్టు సహకరిస్తుంది అని అంటారట. అయితే ఆంజనేయ స్వామికి ఏం అర్థమైందో ఏమో కానీ వెళ్ళి సింధూరంని ఒళ్ళంతా పూసుకొని వస్తారట. పూసుకొని వచ్చి సీతమ్మ వారికి చూపిస్తారట. ఏంటి హనుమ ఇది అని అంటే, మీరు చిన్న బొట్టు పెట్టుకుంటేనే నా శ్రీరామచంద్రమూర్తి, నా రామయ్య అంత ఆయుష్వంతుడైతే నేను ఒళ్ళంతా పూసుకున్నాను కదా, ఇంకెంత ఆయుష్తో ఉంటాడో అని చెప్పి నేను పూసుకున్నానమ్మా అని చెప్తారట. అంటే ఆయనకున్న భక్తికి, ఆయనకున్న రామయ్య మీద ఉన్న ప్రేమకి ఆ తల్లి ఒక వరాన్ని ఇస్తుందట. అప్పుడు ఏమని అంటే, అప్పటికి రాముల వారు కూడా వస్తారు, రాముల వారు కూడా చూస్తారట ఈ హనుమ ఇలా పూసుకోవడం. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ వారు కలిపి ఒక వరాన్ని ఇస్తారట. ఎవరైతే నీకు సింధూరంతో పూజ చేస్తారో, ఎవరైతే నీకు నిలువునా సింధూరం పూస్తారో వాళ్ళకి ఎటువంటి కష్టాలు దరిచేరవు, నీ అనుగ్రహం ఎప్పటికీ నీతో పాటు మా అనుగ్రహం కూడా ఎప్పటికీ వాళ్ళ మీద ఉంటుంది అని చెప్పి వరం కూడా ఇస్తారట. అందువలన మన ఆంజనేయ స్వామికి సింధూరంతోనూ తమలపాకులతోనూ పూజలు చేస్తూ ఉంటారు. తెలుసుకున్నారు కదా. ఇప్పుడు పూజ విధానం ఎలా చేసుకోవాలనేది తెలుసుకుందాము. అయితే ఆంజనేయ స్వామికి మనం ఇంట్లో పూజ చేసుకున్నట్లయితే ముందుగా వడమాల తయారు చేసుకోవాలి. అది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. పానకం ఒకటి తయారు చేసుకోండి. అయితే వడమాల ఎలా తయారు చేసుకోవాలి అంటే, మినప్పప్పు పొట్టుతో ఉంటుంది కదా, దానితో వడలు వేసుకొని వాటిని 9 గాని 5 గాని ఫోటో సైజుని బట్టి మీకు ఎన్ని వీలైతే మీ శక్తి మేరకు ఎన్ని అయితే చేయగలరో అన్ని చేసుకొని వాటిని మాలగా గుచ్చుకోండి. మధ్యలో కన్నంలా పెట్టుకొని మాలగా తయారు చేసుకోండి. అలాగే తమలపాకుల మాల చెయ్యండి. ఈ వడలు కన్నాలు పెట్టకుండా కొన్ని వేసుకోండి, ఒక 5 గాని 3 గాని వేసుకోండి. వాటిని ప్రసాదంగా కూడా మనం నివేదన చేయొచ్చు. అయితే తమలపాకులతో మాల తయారు చేసుకోండి. ఇప్పుడు ఆంజనేయ స్వామి ఫోటోకి తమలపాకుల మాల సమర్పించండి, వడమాల సమర్పించండి, పూలతో అలంకరించుకోండి. విగ్రహం ఉన్నట్లయితే విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. ఆంజనేయ స్వామి విగ్రహానికి. ఈ విగ్రహానికి అభిషేకం చేయడం వలన ఆరోగ్య సమస్యలు, ఆ ఇంట్లో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఆరోగ్య సమస్యల నుంచి బయటికి వస్తారట. అయితే తర్వాత సింధూరంతో పూజ చేసుకుంటే కార్యసిద్ధి, మనం ఏ కార్యాలైతే మనం తల పెడతామో అవి చక్కగా కార్యసిద్ధి జరుగుతుందట. ఆ కార్యాలు శుభంగా పూర్తవుతాయట. అయితే స్వామివారికి దీపధూప నైవేద్యాలు పెట్టి ఆ విగ్రహానికి అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ దాన్ని శుభ్రం చేసుకొని ఫోటో ముందు పెట్టుకొని సింధూరంతోనూ తమలపాకులతోనూ పెట్టుకొని చేసుకోండి. తర్వాత తమలపాకు మీద, ఒక్క తమలపాకు మీద అయినా కూడా సింధూరంతో బొట్టు పెట్టి దాని మీద మట్టి ప్రమిద పెట్టి ఎర్రని ఒత్తులు మనకు దొరుకుతాయి. ఎర్రని ఒత్తులు 5 వేసి 5 దీపాలు వెలిగించండి. తమలపాకులు 3 కానీ 1 కానీ మీ దగ్గర ఉంటే ఒక ప్లేట్లో పెట్టి దాని నా తమలపాకులని సింధూరంతో అలంకరించుకొని దాని మీద మట్టి ప్రమిద కొంచెం చిన్నది కాదు కొంచెం పెద్దది పెట్టుకొని నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ మీ ఇష్టం, మీ దగ్గర ఏది ఉంటే అది, ఆవు నెయ్యి అయినా సరే పోసుకొని ఎర్రని ఒత్తులు ఉంటాయి కదా, ఎర్రని ఒత్తులతో 5 ఒత్తులు వేసి, అంటే 2 ఒత్తులు కలిపితే ఒక ఒత్తి, అంటే మనకు 10 ఒత్తులు కావాలి. 5 ఒత్తులు వేసుకొని 5 ఒత్తులతో దీపారాధన చెయ్యండి. ఈ దీపారాధన అంటే చాలా ఇష్టం హనుమంతునికి. మనం ఇంట్లో చేసుకునేటప్పుడు దీపధూప నైవేద్యాలు ఇవ్వండి. ధూపం వేయడం మాత్రం స్వామికి మర్చిపోవద్దు. అయితే బెల్లం పానకం తప్పనిసరిగా మిరియాలు యాలిక్కాయ దంచి బెల్లం కలిపిన నీళ్ళల్లో కలపాలి. ఇది బెల్లం పానకం అవుతుంది. అలాగే వడపప్పు నానబెట్టుకోండి. పెసరపప్పు నానబెడితే అది వడపప్పు అవుతుంది. బెల్లం ముక్క పెట్టండి. అలాగే బియ్యం పిండి బెల్లం పాలు కలిపితే చలిమిడి ముద్దలా అవుతుంది. అది ఒకటి పెట్టండి. ఈ వడలు పెట్టుకోండి. అలాగే స్వామికి మీరు ఏవైనా పళ్ళు కానీ లేదంటే నారికేలం కొబ్బరికాయ కానీ ఇలా మీరు ఏవైనా మీ శక్తి మేరకు మీరు ఏవైతే తెచ్చుకుంటారో వాటన్నిటిని స్వామివారికి సమర్పించండి. సమర్పించిన తరువాత ఇప్పుడు శ్రీరామ అనే నామాన్ని 3 మాలలు జపం చేయండి. లేదు మేము 3 మాలలు చేయలేము అనుకుంటే అసలు శ్రీరామ అనే పదం ఒక మాల చెయ్యాలంటే 3 నిమిషాలకి పట్టి ఎక్కువ కూడా పట్టదు. 2 నిమిషాలు నాకు తెలిసినంత వరకు శ్రీరామ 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 అని మనం జపం చేయడానికి 108. అలాగే మూడు సార్లు చేయండి. 3 సార్లు చేస్తే ఆ స్వామికి శ్రీరామ అనే పదం చేస్తే మనకి శ్రీరామ అనే జపం చేయడం వల్ల ఏం జరుగుతుంది అనేది కూడా మీకు ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. రాములు వారి అనుగ్రహం, ఆంజనేయ స్వామి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం, మనకి పరమేశ్వరుడు మహాశివుని అనుగ్రహం, ఈ నలుగురు అనుగ్రహం కూడా మన మీద ఉంటుంది. ఈ నలుగురు అనుగ్రహం మన మీద ఉన్నప్పుడు విష్ణుమూర్తి భార్య అయినటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పరమశివుని భార్య అయినటువంటి ఆదిపరాశక్తి దుర్గమ్మ వారు, లలితాదేవి, పార్వతమ్మ, ఇలా ప్రతి అమ్మవారి రూపం, ఇలా ప్రతి దేవతలు, సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా శ్రీరామ అనే నామజపం ద్వారా మన మీద ఉంటుంది. అక్కడ చేసేది ఆంజనేయ స్వామి పూజ, మనం జపించేది శ్రీరాముల వారి నామమే. కానీ సకల దేవతల యొక్క అనుగ్రహం, సకల దేవతలని పూజించిన ఫలితం మనకి వస్తుంది. కాబట్టి శ్రీరామ అనే నామాన్ని 3 మాలలు చెయ్యండి. ఇంకా ఎక్కువ చేస్తే ఇంకా మంచిది, మీకే మంచిది. అయితే ఇలా చేసిన తరువాత స్వామికి పంచహారతి ఇవ్వండి.
పంచహారతి ఇచ్చి ఇంకా మీరు ఏమైనా సమర్పించుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. మీకు ఇంకేమైనా నైవేద్యాలు కానీ లేదంటే పూజా ప్రాసెస్ ఇంకా పెంచుకోవడం కానీ మీరు ఏదైనా చేయొచ్చు. హనుమాన్ చాలీసా చదవాలి అనుకునే వాళ్ళు, చదవడం వచ్చిన వాళ్ళు హనుమాన్ చాలీసా కూడా చదువుకోండి. తర్వాత ఇది ఇక్కడతో ఇలా ఉండగా మీ ఇంట్లో చిన్నపిల్లలతోని 108 సార్లైనా సరే ఒక A4 sheet కానీ లేదంటే ఒక బుక్ లో పేపర్ కానీ తీసి దాని మీద శ్రీరామ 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 అని రాయించండి. వాళ్ళకు కూడా హనుమంతుని ఏమంటారు, ఆయన అనుగ్రహం కలుగుతుంది. అలాగే భయభ్రాంతులకు దూరం అవుతారు వాళ్ళు. హనుమంతుడు అంటేనే శక్తి, ధైర్యం కదా. ఆ పిల్లలకు కూడా ఎప్పటి నుంచే మనం దైవభక్తి అలవాటు చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. పిల్లలకు మాత్రం ముఖ్యంగా దైవభక్తి ప్రతి పండుగలకి, ప్రతి మనం చేసే పూజా విశేషాలు పర్వదినాలలో పిల్లలను కూడా భాగస్వామ్యులు చేయండి. ఇలా చేసుకున్న తరువాత స్వామివారి నామం స్వామివారికి 1008 సార్లు కానీ, 108 సార్లు కానీ, 3 మాలలు కానీ, 5 మాలలు కానీ ఇలా మీకు నచ్చినట్టుగా ఆ రోజంతా శ్రీరామ అని చెప్పండి. ఉపవాసం అంటే నేను ఎప్పుడు కటిక ఉపవాసం ఉండమని చెప్పను. ఉపవాసం చెయ్యాలి అనుకున్న వాళ్ళు, ఉపవాసం అంటే ఏంటి అసలు? భగవంతునికి దగ్గరగా ఉండడం. ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా ఉండడం అనే అర్థం వస్తుంది. అంతేకాని కడుపు మార్చుకొని మన ఆత్మారాముణ్ణి బాధ పెట్టమని కాదు. మనం కడుపు మార్చుకొని మనం ఆకలితో ఇటో దృష్టి అటో దృష్టి పెట్టే కన్నా ఎంతో కొంత మనం ఎక్కువ ఎక్కువ తినేయక్కర్లేదు, ఎంతో కొంత తిని స్వామివారిని ఉపవాసంతో ఉన్నట్లుగానే, అంటే పూర్తిగా తినేయకుండా అన్నం అని ఇదని అదని కాకుండా ఆ రోజుటికి పాలని పళ్ళని తీసుకోవాలి. ప్రతి దేవాలయాలలో ఆ రోజు అన్నదానం కూడా జరుగుతుంది. అది స్వామివారి ప్రసాదం, ఖచ్చితంగా మనం తీసుకోవచ్చు, తీసుకోండి. అయితే ఇలా ఇంట్లో చేసుకోండి. ఇంట్లో చేసుకున్న తర్వాత గుడిలో వెళ్ళేటప్పుడు, ఒకవేళ ఇంట్లో చేసుకోలేము అనుకునే వాళ్ళు గుడిలో ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇలాగే సింధూరం మీరు పళ్ళు ఏవైనా పట్టుకెళ్ళాలంటే అవి పట్టుకెళ్ళండి, తమలపాకులు మాల పట్టుకెళ్ళండి, వడమాల పట్టుకెళ్ళండి. అక్కడ స్వామివారికి ఇదే విధంగా అక్కడ కూడా అర్చకులు ఎవరైనా ఉండుంటే వాళ్ళ చేత ఇవ్వండి. మీరు చేసుకునే అవకాశం ఉండుంటే మీ చేతితో చేసుకోండి. కానీ ఆడవాళ్ళు మాత్రం హనుమంతుని విగ్రహం తాకడానికి వీలు లేదని కొన్నిట్లో చెప్తున్నారు కాబట్టి అది కొంచెం ఆలోచించుకోండి. ఈ విధంగా మీరు పూజా ప్రాసెస్ చేసుకోండి. ఈ రోజు మీకు ఇంకొక విషయం కూడా నేను చెప్పదలిచాను. రామకోటి రాయాలి అనుకునే వాళ్ళు ఈ రోజు ప్రారంభించండి. ఈ రోజు ప్రారంభించి రామకోటి పూర్తి చేసుకోండి. ఇది ఇంకా చాలా మంచి విషయం. తెలుసుకున్నారు కదా. ఇప్పటి వరకు కూడా ఆంజనేయ స్వామి hanuman jayanthi రోజు ఏ రకంగా పూజ చేసుకోవాలి, ఆంజనేయ స్వామి కోసం నాకు తెలిసినంతట్లో నేను తెలుసుకున్న దానిలో మీకు షేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఎల్లవేళలా మా మీద ఇలాగే ఉంచండి. నమస్కారం.
Audio Jungle.